మా మరిది గారు అబ్బాయి పెళ్ళండి. ఆ గుమ్మానికి ఇలా అరటికాయ చెట్లు, ఆ కలర్ కలర్ క్లాత్ కట్టి లైటింగ్లు పెడతారు. అంటే శుభకార్యం జరిగే ఇంట్లో, గృహప్రవేశం జరిగే ఇళ్ళలో చేస్తారు తమిళనాడులో. ఆ క్లాత్ ఏ ఒక బోర్డు లాగా కడతారండి, welcome board పెడతారు, అరటిగెలలో కడతారు. రేపండి పెళ్ళి, రేపు నైటు. ఇవాళ బయలుదేరుతున్నారు, సర్కారుకి బయలుదేరుతున్నారు. కొంతమంది ఈరోజు అండి, కొంతమంది రేపు. రేపు నైట్ కదా పెళ్ళి, రేపు మేము వెళ్దాంలే, రేపు పొద్దుట బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇదండి. నిన్న నిన్న నలుగు పెట్టే కార్యక్రమం అది ఉంది. మన మనం చేసేది ఏం లేదులేండి, మనం వెళ్ళి అటెండ్ అవ్వాలి కదా ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్. కడుతున్నారండి. నైట్లు లైట్లు వెలిగితే బాగుంటాయి చూస్తాకి. ఇట్లా అరటికాయల్లో కడితేనే శుభకార్యం అని అర్థమైపోద్దండి. గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఇంట్లో ఏమైనా మంచి కార్యాలు జరిగితే ఇలా అరటి చెట్లు, గల్లేసిన అరటి చెట్టు, గల్లేసిన అరటి చెట్లు. వంటలండి. మెంతాకు పప్పు అండి, మెంతికీర పప్పు అండి. ఒక మీ ఇద్దరే కదండి, ఒక గుప్పుడు కందిపప్పు వేసాను, ఒక చిన్న టమాటాలు రెండు వేసాను, మూడు కట్టలండి మన మెంతికీర మూడు కట్టలు ఇరవై రూపాయలు. ఒక్కొక్కసారి నేను డబ్బాలు వేస్తూ ఉంటాను. ఈసారి అశ్రద్ధ చేశాను, వారంలో వచ్చేస్తుందండి. మెంతికీర వేసాను, కొంచెం వచ్చి కారం, పసుపు, కొంచెం చింతపండు గిన్నెలో పెట్టాను. రెండు విజిల్కి మెదిపి తాలింపు వేసానండి. ఇగో ఈ మిరపకాయలు అన్నంలో నంచుకు తింటే భలే బాగుంటాయి. దాని కాంబినేషను కాకరకాయ ఇప్పుడు ఉంది. కాకరకాయ ఈరోజు రెండు షుగర్ పేషెంట్ కూరలండి. పాలకి ఇది మన మెంతికీర షుగర్ పేషెంట్కి వారంలో రెండు సార్లు ఒకసారి ఇస్తే మంచిదండి, షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. అవతల కాకరకాయ అండి, కాకరకాయ కూడా నేను మన పుట్నాల పప్పు ఉంటుంది కదండి, చట్నీలు చేసే పప్పుని జీలకర్ర, ఎల్లుల్లిపాయి, కొంచెం కరివేపాకు వేసి పట్టేసి దాంట్లో పచ్చికారం స్పూన్ వేసి వేసేస్తూ ఉంటా. మా వారు అంటారు షుగర్ పేషెంట్ కూరని దీంట్లో పప్పులు వేస్తే దాంట్లో వాల్యూస్ ఏముంటాయి, నాకు పప్పులు వేయబాకు, చేదు చేదుగా తింటా, నీకు కావాలంటే వేసుకో అంటారండి. ఇంకా ఇద్దరికి ఏం చేస్తా, సరే చేదుగా బాగానే ఉంటుందండి అన్నంలో చేదు చేదుగా కూర తింటే మంచిదే, మనిషికి మంచి మంచి ఆహార అలవాటు మంచి. చేదు తినేదే హెల్త్ కోసం అండి, దాన్ని తెలియకుండా పప్పులు పొళ్ళు అవి వేసుకోవడం ఎందుకు. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళు తినరని వేయచ్చు, మనం పెద్దలమే కదా ఇష్టంగా తినొచ్చు. ఇవాళ కాకరకాయ ఎప్పుడు చేశాను, మెంతికూర పప్పు చేశానండి. మా వాళ్ళు పెళ్ళికి ఈరోజు నైటు సర్కారుకి వెళ్ళిపోతున్నారు చాలామంది. మేము వచ్చేసి రేపు వెళ్దాం, రేపు వందే భారత్కి వెళ్ళిపోదాము. రేపు మాకు ఒక చిక్కు వచ్చిందండి, ఒకే లగ్నంలో రెండు పెళ్ళిళ్ళు అండి. ఒకటి నా తరపు మా మామయ్య గారి మనవరాలిది. సరే కరోనా టైంలో వాళ్ళ నాన్నగారు చనిపోయారు, ఆ పెళ్ళికి సరే మనం కంపల్సరీ అటెండ్ అవ్వాలని నేను ప్లాన్ ఇస్తే ఒకే లగ్నం ఒకే రోజు. చూడండి ఏం చేద్దామో తెలియక రెండు మూడు రోజులు ముందే వేసుకుని టికెట్ వెళ్దాం అనేసి ప్లాన్ అండి. పదిహేనో తారీఖున నిన్న వెళ్ళిపోవాల్సింది మేము. నిన్న వెళ్ళిపోయి మా అన్నయ్య గారి ఇంట్లో ఉండి రెండు రోజులు ఆ పెళ్లి కూతురుని చేసేది చూసుకుని మళ్ళీ రేపు కల్లేపల్లి వెళ్ళిపోదాం, అది మా ఐడియా. కల్లేపల్లి కూడా కొంచెం విజయవాడకి నాలుగైదు కిలోమీటర్ అంటే నాలుగైదు గంటల ప్రయాణం అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు. అక్కడ పెద్ద శివాలయం ఉందంట ఫేమస్, అది చూడాలని ఆశ అండి. అక్కడ ఒక అడుగు ఇక్కడ ఒక అడుగు అండి. ఏం చేయాలో తెలియక ఇంట్లో పెళ్ళి ముఖ్యం కదండి, మా వారి తమ్ముడు కొడుకు. సరే మనం ఏం చేద్దామండి, మధ్యాహ్నం వెళ్ళిపోయి అక్కడ అటెండెన్స్ వేసుకుని రేపు పెళ్ళి కూతురుని చేస్తున్నారు, మనం వాళ్ళకి ఒక మొహం చూపించేసి ఒక గంట ఉండేసి మళ్ళీ రెండు మూడు అంటే మధ్యాహ్నం పది పది పన్నెండు గంటలకు దిగుతూ ఉండే వందే భారత్. అక్కడి నుంచి పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళి రెండు గంటలు ఉండి భోంచేసి అక్కడి నుంచి కళ్ళేపల్లికి వెళ్ళాలండి. అంటే చల్లపల్లి వెళ్ళి అక్కడి నుంచి బస్సు ఎక్కాలని చెప్పారు రూటు. రేపు ఎలా ఉంటుందో మా ప్రయాణం తెలియదండి. ఏదో రెండు జతల బట్టలు పెట్టుకున్నా. వెళ్ళంగానే పెళ్ళి ఫంక్షన్ దగ్గర మార్చుకోవడానికి, రిటర్న్లో మళ్ళీ రిటర్న్ పెళ్ళి నైట్ అయ్యిందంటే తెల్లారే మాకు టికెట్ పినాకినికి, మళ్ళీ పడతాలు ఇస్తే విజయవాడకి వచ్చేసి కళ్ళేపల్లి నుంచి తెల్లారి ఆరు గంటలకి ట్రైన్ పట్టుకోవాలండి. సరే మనం ఇంట్లో ఉండం కదండి, ఎక్కడ వస్తువులు అక్కడ చదివేసి జాగ్రత్తలు చేసుకోవాలి కదండి. పిల్లలు పిల్లల వస్తువులు పిల్లలకి ఇచ్చేసి మనం ఇంట్లో లేనప్పుడు కొంచెం పిల్లలకి వాళ్ళకి వచ్చేసి సేఫ్టీగా వాళ్ళ వస్తువులు వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, మనం ధైర్యంగా ఎన్ని ఊర్లైనా తిరిగి రావచ్చు. సరే మనది కాని వస్తువులు మన ఇంట్లో ఏం ఉంచుకోకూడదు, ఎవరి వాళ్ళకి అప్పచెప్పేసి భద్రంగా పెట్టుకోండి, మేము ఊరు వెళ్తున్నామని చెప్పేసి అన్నీ చదువుకోవడం అండి. ఇది ఒక ప్రాసెస్. ఎక్కడెక్కడ ఏది పెట్టామో తెలీదు, అన్నీ తీసుకెళ్ళి సేఫ్టీగా ఎవరి వాళ్ళకి ఇచ్చేసి బ్యాంకులో బ్యాంకులో పెట్టేసి మనం ఊర్లో లేనప్పుడు చాలా సేఫ్టీగా ఉండాలండి. ఇళ్ళల్లో తాళాలు వేసి వెళ్ళినప్పుడు ఇంట్లో ఏం ఉంచకూడదు. అలా అనేసి మనం సరేలే తాళం బీరువాలో పెట్టాము అవి పెట్టామని ఎప్పుడు అనుకోకూడదండి. బీరువాలో అసలు పెట్టకూడదు, అసలు ఇంట్లోనే ఉంచకూడదు. మనం లేనప్పుడు పిల్లలు అందుబాటులో ఉంటే పిల్లలు, లేదా లాకర్లు ఎక్కడన్నా ఏదైనా వస్తువులు ఉంటే భద్రం చేసుకుని మనం ప్రయాణంకి వెళ్ళాం అనుకోండి, సేఫ్టీగా ఉండొచ్చు, మనసు నెమ్మదిగా ఉంటుందండి. అయ్యో ఇల్లు వదిలిపెట్టేసాం, ఎవరు లేరు, తాళం వేసాం, అవన్నీ ఉండవండి. చక్కగా ప్రయాణానికి కూడా మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. రెండు మూడు రోజుల ముందే మనం లాకర్లో పెట్టి లాకర్లో పెట్టేసుకోవాలి. మనం అంత దూరం వెళ్ళేటప్పుడు ఎక్కువ నగలు అవి వేసుకెళ్ళకూడదండి. మన ఇళ్ళలో మన లోకల్ ఫంక్షన్ అయితే ఆభరణాలు అవి బాగా పట్టుకెళ్ళొచ్చు, వేసుకుని భద్రంగా రావచ్చు. మనం ఇంత దూరం ట్రావెల్ చేసినప్పుడు ఏదో సింపుల్గా ఆభరణాలు, నలుగురిలో వెళ్ళినప్పుడు నగలు చీరలు చూస్తారండి, దానికి ఆడవాళ్ళకి పెద్ద చిక్కిదే. సరే భద్రంగా తీసుకుని వెళ్ళి భద్రంగా రావాలండి. ఇది West Godavari Ammamma Vantalu video అండి. ఏదో అండి ఊరోళ్ళ పెళ్ళికి ఎవరికో హడావిడి అంటండి, అలా ఉంది మన పని. రెండు రోజుల నుంచి అది సదిరి ఇది సదిరి, నిన్న టికెట్ చేసుకుని, నిన్న పెళ్ళి కొడుకుని చేస్తున్నాను, టికెట్ క్యాన్సిల్ చేసుకుని, మళ్ళీ రేపు వందే భారత్కి బుక్ చేసుకుని, ఇంట్లో అవన్నీ సదురుకుని, ఇవాళ రథసప్తమి అండి, గుడికి వెళ్ళాలి. యాక్చువల్లీ ప్యారిస్లో మంచి గుడి ఉందండి, బైరాగి మఠం అనేసి అక్కడ పెద్ద వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. నాలుగు వందల యాభై సంవత్సరాల గుడి అంట. అన్ని వాహనాలు సేవలు చూపిస్తారండి. పోయిన సంవత్సరం మా చిన్నమ్మాయి నేను వెళ్ళాం. ఈరోజు కూడా వెళ్దామని ప్లాను. సరే వాహనాలు చూడకపోయినా వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని వచ్చేద్దామనండి. వంట చేస్తాను. ఇంకా రేపటికి ట్రావెల్కి పట్టుకెళ్ళాల్సిన పని లేదండి. వందే భారత్లో టిఫిన్ అది ఇస్తారంట. సరే మనం జస్ట్ స్నానం చేసి ఆటో ముందుగానే ఆటో పెట్టుకుని ముందు చెప్పి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు టైంకి వస్తారు మన లోకల్లో ఉన్నవాళ్ళు. స్టేషన్కి వెళ్ళాం అనుకోండి, ట్రైన్ ఎక్కామనుకో టిఫిన్ వాళ్ళు ఇస్తారు, తినేసేసి విజయవాడ వెళ్ళిపోయి ఒకరోజు ఫంక్షన్ అంటూ ఫంక్షను ఒకే రోజు రెండు ఫంక్షన్లు అటెండ్ చేసేసి మళ్ళీ తెల్లారి పెళ్ళైన ఎమ్మటే మళ్ళీ విజయవాడకు వచ్చి పినాకిని పట్టుకోవాలి. ఉరుకుల పరుగుల మనమండి, వయసు అయిపోయాక ఈ ఉరుకులు పరుగులు మనకు పెద్ద కష్టంగా ఉంది. సరే గుంపులో గోవిందండి, మనమే ఉండవు, మనం మనతో పాటు పెళ్ళోళ్ళు ఉంటారు, మనోళ్ళు ఉంటారు, మన ఇంట్లో వాళ్ళు ఉంటారు, మా అక్క బావ వాళ్ళు కూడా వస్తూ ఉంటున్నారు. సరే మన చుట్టాలందరినీ కలుసుకోవడానికి ఇదొక అవకాశం అండి. వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదండి. మనం ఏదో ఒక సాకు పెట్టి పెళ్ళిళ్ళు అయ్యి ఎగ్గొట్టకూడదండి. మన అందరూ కలుసుకునేది ఎప్పుడో ఎప్పుడో కలుసుకుంటామండి. ఇలాంటప్పుడు మన చుట్టాలు బంధువులు కలుసుకోవడం, ఇలా అందరితో కలిసి ప్రయాణం చేయడం, మనసు బాధ బాధ ఉండదండి, భయం ఉండదు. ఏమంటే పక్కన వాళ్ళు మన వాళ్ళు ఉంటారు, సేఫ్టీగా ఉంటుంది, వెళ్ళి రావచ్చు. మన వాళ్ళని కలుసుకుంటాం. ట్రావెల్ చేసేటప్పుడు కూడా మన వాళ్ళు పక్కన ఉంటారు. ఇదండి, ఏ భయం లేకుండా చక్కగా ట్రావెల్ చేసేసి మనం సొంత వాళ్ళని కలుసుకుని చుట్టాలని క్షేమంగా తిరిగి రావాలండి. ఇది West Godavari Ammamma Vantalu. ఈ పూటకి పొద్దున కిచెన్ పని అయిపోయింది, నిన్నే గ్రైండర్ వేసా. సరే అండి, బ్యాగ్లో సదిరే వస్తువులు ఏమి లేవు. నేను ఒక పెద్ద ఇదండి, ఒక కర్రల బ్యాగ్ పెట్టుకుంటాను మంచం మీద. రెండు మూడు రోజులు ముందు నుంచి నాకు ఏది గుర్తొస్తే కర్రల బ్యాగ్లో పడేస్తూ ఉంటానండి. నాకు ఉదాహరణకి ఆ సోపు, ఏమన్నా మన మందులు ఉన్నాయి అనుకోండి, అయ్యా రెండు మూడు రోజులకి సరిపడా ప్యాక్ చేసి దాంట్లో పడేస్తా. ఆ తర్వాత అక్కడికి తీసుకెళ్లాల్సింది ఏ నాలుగైదు చీరలు వేస్తా, దాంట్లో ఫైనల్గా ఏదో ఒకటో రెండో సెలెక్ట్ చేస్తా. అలా అండి ముందు రోజు నుంచి నేను కర్రల బ్యాగ్లో పడేస్తూ ఉంటాను అవసరమైన వస్తువులు, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు. నిన్న ఆంధ్రాలో చలి ఉంటుందండి ఫిబ్రవరిలో, సరే అన్నీ తీసాను. గబుక్కున నైట్ ఒంటి గంటకి ఏదో గుర్తొచ్చిందండి, ఆంధ్రాలో చలిగా ఉంటుంది, షాల్ వేసుకుంటే ఏదైనా గబగబా బీరువా తెరిచి షాల్ తీసి ఆ కర్రల బ్యాగ్లో వేసా. ఇప్పుడు అన్నీ చూస్తే నేను పట్టుకెళ్ళేది మూడు చీరలు అండి. మూడు చీరలు ఒక షాలు, చిన్న బ్యాగ్ రెడీ చేసుకున్నా, ఒక హ్యాండ్ బ్యాగ్ అంతే. ఎక్కువ ఆభరణాలు ఏమీ వేసుకోకూడదండి, ఊర్లో వెళ్తున్నాం కదండి, మనం సేఫ్టీగా భద్రంగా వెళ్ళి రావాలి. ఇది West Godavari Ammamma Vantalu. ఊరు వెళ్ళడానికి కొంచెం ముందు రోజు నుంచి అన్నీ ఏం కావాలో ఒక దాంట్లో వేసుకున్నా అంటే హడావిడి ఉండదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.